ప్రియమైన నా దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామములో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు మీ ముందుకు ఇలాగా రావడానికి ఒక ప్రధానమైన కారణము కూడా ఉన్నది పిల్లరా. ఏమిటంటే, ఈరోజు బైబిల్ గ్రంథముని అందరూ కూడా చక్కగా చదువుతున్నారు, చక్కగా దాన్ని ధ్యానిస్తున్నారు. చాలా మంచిది, చాలా సంతోషం. అయితే చదివినప్పటికీ కూడా, ధ్యానించినప్పటికీ కూడా కొంతమందికి రకరకాల అనుమానాలు, రకరకాల సందేహాలు మేము చూస్తున్నాం పిల్లారా. అయితే సంఘంలో కొంతమంది విశ్వాసులు, ఒక సంఘమని కాదు, అన్ని సంఘాల్లో కొన్ని చోట్ల, అన్ని చోట్ల అని చెప్పట్లేదు, కొన్ని చోట్ల మాత్రం కొంతమంది కొన్ని కొన్ని బోధలకు ఎడిక్ట్ అయిపోతున్నారు పిల్లారా. దాంట్లో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత అనేది తెలుసుకోకుండానే కొన్నిటికి ప్రభావితం చెందిపోయి భక్తి జీవితంలోంచి దిగజారిపోవటము చూస్తున్నాం పిల్లారా. అయితే కొంతమంది సేవకులు కూడా మాట్లాడుకున్న విధానం కూడా నేను కొన్నిసార్లు పరిశీలన చేశాను పిల్లారా. అయితే వాటిలో వాటిలో ఒకటి ఒకటి ఏమిటంటే, ఈరోజు కొంతమంది సేవకులు కలలు, దర్శనాలు అవి ఆ కాలానికే కానీ ఈ కాలానికి అవి చెందినవి కావు, ఈ కాలంలో అవి పని చేయవట్లేదని కొంతమంది బోధిస్తున్నారు పిల్లారా. అయితే కొంతమంది విశ్వాసులు అట్లాంటి వీడియోస్ చూసి నిజమే కదా, ఇది కరెక్టే కదా, ఆ లేఖనాలు ఇలా చెప్తున్నాయి కదని కొన్ని సందేహాలు ఉన్నాయి. అలా ఆత్మీయంగా దిగజారిపోవటం మనం చూసాం. వారికి మనము లేఖనాలను చూపించి ఇలా ఇలా అని చెప్పినా కూడా వినని పరిస్థితిలో ఉన్నారు. అయితే మీకు రిక్వెస్ట్ చేయాల్సిన విషయం ఏంటంటే, నిజంగా ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరూ కూడా దయచేసి క్రైస్తవులై ఉన్నట్లయితే ఖచ్చితంగా కలలు, దర్శనాలు ఆ కాలంలో దానియేలు వారందరూ కూడా మనం చూసాము. కొంతమంది యాకోబు గారు కానీ కలలు కనటం ఇవన్నీ మనం చూసాం పిల్లారా. అయితే అవి ఇప్పుడు కూడా విశ్వాసుల జీవితాల్లో మరి ప్రార్థించినప్పుడు దేవుడు వారి పా వారి పాపములన్నీ కూడా క్షమించాడని కల ద్వారా కానీ దర్శనం ద్వారా కానీ ఇలా చెప్పటము అవి వాస్తవమా లేకపోతే అవాస్తవమా అనే విషయాలు మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పనిసరిగా మరొక వీడియోతో ఆధారాలతోటి, బైబిల్ లేఖనాల ఆధారాలతోటి ఇది వాస్తవమో అవాస్తవమో మీకు తెలియచేసి ఆత్మీయంగా మిమ్మల్ని బలపరిచి, దేవుడు రాకడ సమీపముగా మనకు ఉన్నది కాబట్టి ఆయన రాకడలో మనం ఎత్తబడే సంఘముగా, వధువు సంఘముగా సిద్ధపరచడమే మా యొక్క అంతిమ లక్ష్యము. అది మీకు గుర్తు చేస్తున్నాం పిల్లారా.
దీనికి ఎటువంటి తారతమ్యం లేదండి. డినామినేషన్లు అవి ఇవి అనుకోబాకండి, దయచేసి గమనించండి. ఎందుకు నేను ఈ మాట ప్రస్తావన చేశానంటే, కొంతమంది బోధలు అలాగే ఉన్నాయండి. మనం ప్రభు యొద్దకు వారిని నడిపించాలి కానీ మన భేదాలు, సంఘ భేదాలు ఇవి పెట్టేసి వారిని తుంగలో తొక్కేస్తున్నారు కొంతమంది పిల్లలు. దయచేసి అలాగా ఎవరు అనుకోబాకని మనందరము కూడా ప్రభువైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన రక్తమును ఆయన మనల్ని కడుక్కొని, ఆయన మనల్ని పవిత్రపరిచి, ఆయన కుమారులుగా కుమార్తెలుగా ఏర్పరచుకున్న దేవాతి దేవునికి మనం బిడలమై ఉన్నాం. మనందరం ఆయన బిడలము. ఓకేనా? గమనించండి పిల్లారా, నిజముగా మీ వీడియో వీక్షించిన మీ అందరు కూడా తప్పనిసరిగా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆత్మీయంగా మనము ప్రతి వీడియోతో బలపరుచుకుందాం, బలపరుద్దామండి. వాస్తవం ఏందో అవాస్తవమేమో ఇతరులకు మనం తెలియజేయటము మన బాధ్యత. మీ అందరికి కూడా ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు. God bless you.